Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రావడం జరిగిందండి. పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ప్రకటించిన ఉద్యోగులకి సంబంధించిన హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం అయితే కృషి చేస్తుందండి. ప్రస్తుతం ఉద్యోగులకు ప్రతి నెల కూడా ఒకటో తేదీన జీతాలు అయితే ఇస్తున్నారు. అయితే పీఆర్సీ కమిటీని నియమించడం, ముప్పై శాతం ఐఆర్ ప్రకటించడం, పెండింగ్లో ఉన్నటువంటి డిఏడిఆర్ బకాయిలన్నింటినీ కూడా చెల్లించడం వంటి హామీలు ఇంకా నెరవేరాల్సి అయితే ఉందండి. ఈ మూడు హామీలను కూడా అమలు చేయడానికి ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుందా లేదా అనేది అయితే ఖచ్చితంగా చూడాలి. ఈ నెల ఇరవై ఎనిమిదిన బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలోనే శాఖల వారీగా బడ్జెట్ ప్రతిపాదనపై సీఎం చంద్రబాబు అయితే చర్చించనున్నారండి. కేంద్ర బడ్జెట్ ద్వారా రాష్ట్రానికి వచ్చే ఆర్థిక ప్రయోజనాలు, ఇతర పథకాలపై హెచ్ఓడి డిఎస్లు పలు సూచనలు, ఆదేశాలు అయితే ఇవ్వనున్నారు. ఇక మొదటి సెషన్లో ఫైల్స్ క్లియరెన్స్, వాట్సాప్ గవర్నెన్స్, అదేవిధంగా మిషన్ కర్మయోగి, జిఎస్డిపిలపై చర్చ అయితే చేస్తారండి. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క భేటీ అయితే కానున్నారు. స్వయంగా చంద్రబాబు నాయుడు అయితే మంత్రులతో అయితే భేటీ కానున్నారండి. ఇక రెండవ సెషన్లో బడ్జెట్ ప్రయోజనాలు, ఏపీ బడ్జెట్ ప్రయోజనాలు, శాఖల వారీగా పురోగతి, మేనిఫెస్టో హామీల అమలుపై దృష్టి అయితే సారిస్తారండి. ముఖ్యంగా మేనిఫెస్టో హామీల అమలుకి సంబంధించిన ఉద్యోగులకు ఒక శుభవార్త వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక పీ ఫోర్ స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్స్పై మంత్రులు, శాఖాధిపతుల శాఖాధిపతులతో సీఎం చంద్రబాబు అయితే చర్చించున్నారు. ఇప్పటి వరకు అమలు చేసినటువంటి సూపర్ సిక్స్ పథకాలతో పాటుగా త్వరలో అమలు చేయబోతున్న మరో మూడు హామీలపై శాఖాధిపతులకి మార్గదర్శకాలు అయితే ఇవ్వనున్నారండి. ఇక ఉద్యోగులకు ఆశించదగిన ఆశాలు అంశాలు కనుక గమనించినట్లయితే ముందుగా పీఆర్సీ ప్రకటనపై స్పష్టత, పెండింగ్ డిఏ డిఆర్ బకాయిలు విడుదల చేయాలి, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, హెల్త్ స్కీమ్స్పై మెరుగైన నిర్ణయాలు, పనిభారం తగ్గింపుకి చర్యలు, అదేవిధంగా ఐఆర్ ప్రకటించడం. ఇక ముఖ్యంగా శాఖల వారీగా శాఖాధిపతులు, ముఖ్య కార్యదర్శులు ఒక్కొక్కరు కూడా పదహైదు నిమిషాల పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో అయితే ప్రగతి నివేదికను అయితే వివరించారండి. ఇక వివరించనున్నారు. ముఖ్యంగా ప్రజా సమస్యల పరిష్కారంపై మంత్రులు, శాఖాధిపతులకు సీఎం చంద్రబాబు స్పష్టమైన ఆదేశాలు అయితే ఇవ్వనున్నారు. ముఖ్యంగా గ్రీవెన్స్పై దృష్టి పెట్టాలని ఆయన అయితే ఆదేశించారండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం, కేంద్రం నుంచి నిధులు సకాలంలో వచ్చేలా చూడటం, ఉద్యోగుల సంక్షేమం, అభివృద్ధికి సమ ప్రాధాన్యత ఇవ్వటం, ఇలా అన్ని వర్గాల ఉద్యోగులకు న్యాయం జరిగేలా చూడటం అనేది అయితే ముఖ్య లక్ష్యంగా అయితే పెట్టుకున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ విధంగా అంటే ఉద్యోగులకు సంబంధించిన ఒక కీలక సమావేశం కూడా జరగనుందండి. ఈ సమావేశంలో ముఖ్యంగా పెండింగ్ ఫైల్స్ గురించి, బిల్లుల క్లియరెన్స్, ఉద్యోగుల పెండింగ్ బిల్లులు, అదేవిధంగా బకాయిలు, పీఆర్సీ, ఐఆర్, డిఏ, డిఆర్ బకాయిలు చెల్లింపు, అలాగే రాష్ట్ర బడ్జెట్ ప్రతిపాదనపై కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఈ యొక్క సమావేశంతో ఉద్యోగులు అయితే మరింత అంటే ఒకంత బిల్లులకు సంబంధించి కానీ, పీఆర్సీకి సంబంధించి కానీ, ఐఆర్కి సంబంధించి కానీ ఒక గుడ్ న్యూస్ అయితే రానున్నట్టు సమాచారం. ఇంకా ఉద్యోగులకు సంబంధించి ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకి మొత్తం కూడా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు కూడా పెండింగ్లో ఉన్న బకాయిలు. అయితే ఈ బకాయిలు దశల వారీగా విడుదల చేయాలనే దిశగా ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతుందండి. ముఖ్యంగా పీఆర్సీ కమిటీ నియామకంపై స్పష్టత, ముప్పై శాతం ఐఆర్ ప్రకటనపై సమీక్ష, డిఏడిఆర్ బకాయిలు క్లియర్, ఇక ప్రతి నెలకు ఒకటో తేదీనే జీతాలు చెల్లింపులు జరగాలని చెప్పి హామీల్లో జీత చెల్లింపులు అయితే ప్రభుత్వం అమలు చేస్తుంది. కానీ మిగతా అమలు చేయడంపై ఇక దృష్టి అయితే సారించనుందండి. ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో అయితే ముఖ్యంగా సీఎం చంద్రబాబు మంత్రులతో పాటు శాఖాధిపతులు స్పష్టమైన మార్గదర్శకాలు అయితే ఇవ్వనున్నారండి. మొత్తానికైతే ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రానున్నట్టయితే తెలుస్తోంది. ముఖ్యంగా పెండింగ్ బకాయిలకు సంబంధించి కానీ, ఐఆర్కి సంబంధించి కానీ, పీఆర్కి సంబంధించిన కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.